వ్యాపార సరళిలో పెయ్య దూడల పెంపకం గురించి ఈరోజు అన్ని విషయాలు మాట్లాడుకుందాం. ఈనాటి పెయ్య దూడలే రేపటి పాడి పశువులు అనే సూక్తి నేటి పశు పోషకులు త్రికరణ శుద్ధిగా పాటించడం లేదు. నేటి పోషకులకు పాడి మీద ఉన్న శ్రద్ధ దూడ మీద లేకపోవడం వలన పుట్టిన పెయ్య దూడలు పాడి పశువులుగా ఎదగకముందే చనిపోతున్నాయి. దీనివలన ప్రతి సంవత్సరం మంద నుండి తీసివేసి ముసలి గేదెలు ఆవుల స్థానాన్ని ఇంట్లో పుట్టిన పెయ్య దూడలు భర్తీ చేయలేకపోతున్నాయి. నేడు మేలుజాతి పశువులు ఉన్నప్పటికీ అది తిరగగట్టినా, ఎదకు రాకపోయినా, ఇసుకుపోతున్నా, పొదుగువాపు వ్యాధి సోకిన చికిత్స కంటే కబేళాలకు తరలించడానికే పశుపోషకులు మొగ్గు చూపుతున్నారు. ముఖ్యంగా పట్టణాల్లోని పెద్ద డైరీ ఫామ్లో నేడు వట్టిపోయిన పశువులను మరలా కట్టించకుండా కోతకు అమ్మి కొత్త పశువులను పాడి కొరకు మరలా కొంటున్నారు. దీని వలన పాడి పశువులు సరిగ్గా లభ్యం కాక మంచి నాణ్యమైన పాడి పశువులకు విపరీతమైన గిరాకీ పెరిగింది. ఇటువంటి తరుణంలో పెయ్యదూడలను పాలు మరిచిన తర్వాత ఎక్కువ సంఖ్యలో కానీ సరైన పోషణ యాజమాన్యాలతో పెంచి నాణ్యమైన పాడి పశువులుగా తయారు చేయగలిగితే అధిక లాభాలు పొందే అవకాశాలు ఉన్నాయన్నమాట. నాణ్యమైన ఆడదూడల ఎంపిక. మార్కెట్లో మంచి డిమాండ్ కలిగిన జాతి దూడలను పెంపకానికి ఎంపిక చేసుకోవాలి. సంకర జాతి ఆవుల్లో హెచ్ఎఫ్, జెర్సీ, బ్రౌన్ స్విన్ జాతులు కలిగిన దూడలు, దేశీవాలి ఆవులలో అయితే సాహివాల్, గిర్, గేదెలలో అయితే ముర్రా, నీలిరావి, జఫరాబాది, గ్రేడెడ్ ముర్రా జాతులు పశువులకు మార్కెట్లో పాడికి మంచి గిరాకీ ఉంది. ఈ జాతులు దూడలలో పెరుగుదల కూడా చాలా త్వరగా ఉంటుంది కనుక తక్కువ సమయంలోనే పెయ్య దూడలను పాడి పశువులుగా తయారు చేయవచ్చు. పెయ్య దూడను కొనేటప్పుడు ఎంపిక చేసిన దూడలో జాతి లక్షణాలు ఉన్నది లేనిది మనం గుర్తించాలి. దూడ చురుకుగా ఆరోగ్యంగా ఉండి కళ్ళు కాంతివంతంగా మెరుస్తూ ఎలాంటి పూసులు వంటి స్రావాలు లేకుండా ఉండాలి. చర్మం పలుచగా, ఆరోగ్యంగా, తక్కువ లోపాలు కలిగి ఉండాలి. తల చిన్నదిగా, మెడ సన్నగా, వీపు విశాలంగా, చదునుగా ఉండాలి. నాలుగు కాళ్ళు నిటారుగా, ఎటువంటి వంకరలు లేకుండా ఉండాలి. ముఖ్యంగా వెనుక కాళ్ళు మధ్య వెడల్పు ఎక్కువగా ఉండాలి. రొమ్ములు 4 మాత్రమే ఉండాలి. దూడ నెమ్మదిగా స్వభావం కలిగి ఉంటే మంచి పాడి పశువు అవుతుంది. దూడలు కొనే ప్రదేశంలో ఎటువంటి అంటువ్యాధులు లేకుండా ఉండాలి. రోమాలు బాగా పెరిగి గిడసబారి పొట్ట పెద్దదిగా ఉండి పెరుగుదల లేనివి, అంగవైకల్యం కలిగినవి, దున్నపోతు దూడ లక్షణాలు కలిగిన పెయ్యదూడలను కొనరాదు. దూడల గృహవసతి ఎట్లుండాలంటే, దూడలు కొనే ముందు వాటికి కావలసిన గృహవసతి సిద్ధం చేసుకోవాలి. లేగ దూడలకు షెడ్డులో ఒక చదరపు మీటర్ల షెడ్డు బయట 2 చదరపు మీటర్లు ఉండాలి. ప్రతి దూడకు కట్టు వచ్చే వరకు 2.5 చదరపు మీటర్ల స్థలము, కప్పు ఉన్న షెడ్డు భాగంలో 5 చదరపు స్థలము ఉండాలి. కప్పులేని షెడ్డు వెలుపలి భాగం ఉండే విధంగా చూడాలి. చూలు కట్టిన దూడలకు 3.5, 3.5 చదరపు స్థలము ఉండాలి. ఇవన్నీ కాకుండా మేత తొట్టి కప్పు ఉన్న భాగంలో షెడ్డు పొడవున 60 సెంటీమీటర్లు వెడల్పు, 40 సెంటీమీటర్ల లోతు ఉండేలా నిర్మించుకోవాలి. అంటే మేత గడ్డి వేసే తొట్టి. నీటి తొట్లు ఎట్లుండాలంటే 20 ఇంటూ 4 ఇంటూ 2 అడుగుల సైజు దాదాపు 50 దూడలకు సరిపోతుంది. షెడ్డు లోపల ప్రదేశంలో సిమెంట్ కాంక్రీటు వేయిస్తే మంచిది. అంటే షెడ్డు అంటే పశువులు కట్టేస్తాం కదా, దాంట్లో కింద భాగం అవి పండుకోనేకి దానికి దీనికి అంతా కాంక్రీట్ వేసింది అయితే బాగుంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి శాస్త్రీయ పద్ధతిలో పోషణ. దూడలకు తక్కువ ఖర్చుతో కాయజాతి పశుగ్రాసాలైన బర్సీము, లూసర్న, అలసంద, జనుము, పిల్లపెసర, స్టైలో మరియు గడ్డి జాతి పశుగ్రాసాలైన హైబ్రిడ్ నేపియర్, గిని గడ్డి, పారాగడ్డి, జొన్న, మొక్కజొన్న, సజ్జ వంటి వాటితో పెంచుకోవచ్చు. దూడకు ప్రతిరోజు దాని శరీర బరువులో 10% పచ్చి మేత, 1% ఎండు మేత ఇవ్వాలి. పచ్చి మేతలో మూడింతల ఒక వంతు కాయజాతి పశుగ్రాసాలు ఉండేలా చూసుకోవాలి. కాయజాతి పశుగ్రాసాన్ని ఎండబెట్టి ఇచ్చినట్లయితే ఎలాంటి దానా కూడా అవసరం లేకుండా దూడలను తక్కువ ఖర్చుతో మేపుకొని మంచి పెరుగుదల సాధించవచ్చు. కాయజాతి పశుగ్రాసాలు లేని యెడల ప్రతి దూడకు రోజుకు 1 నుండి 2 కిలోల దానా తప్పనిసరిగా ఇవ్వాలి. పశుగ్రాసాలను పెంచే వసతి లేని రైతులు వ్యవసాయ వ్యర్థ పదార్థాలైన మొక్కజొన్న, పొద్దుతిరుగుడు పువ్వు, శనగ, పెసర, మినప, వేరుశనగ కట్టెలు, జొన్న, మొక్కజొన్న, సజ్జ సొప్పలు, మినప, పెసర, కంది, శనగపొట్టు, గోధుమ, మొక్కజొన్న పొట్టు లాంటివి, చెరుకు రవ్వ, తీపి జొన్న పిప్పి వంటివి ఉపయోగించి తక్కువ ఖర్చుతో సంపూర్ణ సమీకృత దానాలు తయారు చేసుకొని దూడలను పెంచుకోవచ్చు. ఇంకా మొక్కజొన్న నుంచి ఇథనాల్ తీసే పరిశ్రమలో లభించే లిక్విడ్, పిప్పి, కాడపొట్టు, పామాయిల్ పేస్ట్ వంటివి కూడా తక్కువ ఖర్చుతో దూడల పెంపకానికి ఉపయోగపడతాయి. ఎండుగడ్డి దానాతో దూడలు పెంచేటప్పుడు ప్రతి 15 రోజులకు ఒకసారి విటమిన్ ఏ 4000 IU ప్రతి దూడకు తప్పనిసరిగా ఇవ్వాలి. ఏ పద్ధతిలో పోషించినా ప్రతి దూడ 50 కేజీలు శరీరం బరువుకు 1.5 కేజీ ఘనపదార్థం తప్పనిసరిగా ఇవ్వాలి. మేపు సక్రమంగా ఉన్న పయ్యలు ప్రతిరోజు సుమారు 700 నుంచి 1000 గ్రాముల చొప్పున పెరుగుతాయి. ఇలా పెరిగిన దూడలు సంకర జాతివి అయితే 1 సంవత్సరం వయసులో దేశవాళీ ఆవులు, గేదెలు దూడలు అయితే 2 సంవత్సరం వయసులో సుమారు 250-300 కేజీల బరువు తూగి తొలిసారి ఎదకు వస్తాయి. ప్రతి 15 రోజులకు ఒకసారి దూడ బరువును తూకం చేయాలి. పెరుగుదల సరిగా లేని దూడలలో కారణాన్ని అన్వేషించి నివారణ చేయాలి. అమితంగా అందించే దానాల వల్ల దూడలలో కొవ్వు చేరి ఎదకు రావు. పైగా పోషణ ఖర్చు పెరిగి లాభాలు తగ్గుతాయి. సరైన మేపు లేని దూడలను సరిగా పెరగక గిడసబారి ఎదకు త్వరగా రావు. కాబట్టి శాస్త్రీయ పద్ధతిలో పోషణ చాలా కీలకం. ఎద లక్షణాలు: దూడ దాదాపు 200 లేకుంటే 300 కిలోల బరువు తూగినప్పుడు తొలిసారి ఎదకు వస్తాయి. ఎదలో ఉన్న పెయ్య దూడకు బెరుకుగా ఉండి అరుస్తూ ఉంటాయి. మానం ఉబ్బి తెరిచి చూస్తే లోపల ఎర్రదనం ఉంటుంది. కొన్నిసార్లు పలచగా తీగలు వేస్తుంటాయి. తరచుగా మూత్రం పోయడం, వేరే పశువుల మీదకి ఎక్కడం వంటి లక్షణాలు కనిపిస్తాయి. తొలిసారి ఎదకు వచ్చిన పడ్డ గర్భసంచి సరిగా పెరిగింది లేనిది డాక్టర్చే పరీక్ష చేయాలి. కొన్ని దూడలలో శరీరం పెరిగినా గర్భం పెరగక తిరగబడతాయి. గర్భం సక్రమంగా పెరిగిన దూడలలోనే గర్భధారణ చేయించాలి. సాధారణంగా ఎదకు వచ్చిన వెంటనే పూట గడిచిన తర్వాత ఒకసారి గర్భధారణ చేయించడం వలన కట్టు శాతం పెరుగుతుంది. సాధారణంగా తొలి ఎదకు వదిలి రెండవ ఎదలో గర్భధారణ చేయిస్తే కట్టు శాతం పెరుగుతుందన్నమాట. గర్భధారణ చేయించిన పెయ్యలను 19 రోజుల లోపల మళ్ళీ ఒకసారి ఎద లక్షణాలు ఏమైనా వచ్చినాయని గమనించాలి. ఎలాంటి ఎద లక్షణాలు లేని పెయ్యలను మూడవ నెలలో చూలు పరీక్ష చేయించాలి. అంటే అది కట్టిందా లేదని పరీక్షింపజేయాలి. ఆరోగ్య పరిరక్షణ: దూడకు ప్రతి 3 నెలలకు ఒకసారి కట్టుకొచ్చే వరకు అంతర పరాన్న జీవుల నివారణకు ఆల్బండజోలు, పెన్బెండజోల్, లివామిసోల్ వంటి మందులను 1 కిలో శరీర బరువుకు 5 నుండి 10 గ్రాముల చొప్పున, 10 మిల్లీగ్రాముల చొప్పున ఇవ్వాలి. ప్రతిసారి ఒకే రకమైన మందును కాకుండా నివారణ మందులు ప్రతిసారి మారుస్తూ ఉండాలి. బాహ్య పరాన్న జీవులైన పేలు, మిన్నుళ్ళు, గోమార్లు, పిడుదలు చేరకుండా చూడాలి. వివిధ అంటువ్యాధుల నివారణకు టీకాలు తప్పనిసరిగా వేయించాలి. గొంతువాపు, జబ్బువాపు 4 నెలల వయసులో తొలిసారి, తొలకరి వర్షాలు వచ్చే ముందు ఒకసారి, అలా ప్రతి సంవత్సరం ఇవ్వాలి. గాలికుంటుకు 2 నెలల వయసులో తొలిసారి, ప్రతి 6 నెలలకు ఒకసారి టీకాలు వేయించాలి. గాలికుంటు వ్యాధి నివారణకు సాధారణంగా ఆగస్టు, సెప్టెంబరు, జనవరి, ఫిబ్రవరి మాసాల్లో ఇప్పించాలి. సంకరజాతి దూడల్లో థైలేరియాసిస్ వ్యాధికి టీకా తప్పనిసరిగా ఇప్పించాలి. దొమ్మ, బ్రూసెల్లోసిస్ వ్యాధులకు ఆ ప్రాంతంలో వ్యాధి ఉంటే తప్పనిసరిగా టీకా వేయించాలి. చూడి పశువుల, చూడి పెయ్యల సంరక్షణ: చూలు కట్టిన పెయ్యలను మిగిలిన వాటి నుండి వెంటనే వేరు చేసి పెంచాలి. ముఖ్యంగా ఆవుల్లో అయితే 5 మాసాల నుండి, గేదెల్లో అయితే 6 మాసాల నుండి చూడి పశువుల్లో ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఎందుకంటే దూడ పెరుగుదల గర్భంలో మూడింట రెండింతు వంతులు ఈ సమయంలో ఉంటుంది. పచ్చగడ్డి తిన్నంత ఇవ్వాలి. ప్రతిరోజు 2 కిలోల దాన, 50 గ్రాముల ఖనిజ లవణాల మిశ్రమాన్ని మేపులో ఇవ్వాలి. 6 నెలల చూడి వయసులో అంతరపరాన్న జీవుల నివారణకు గొంతువాపు, జబ్బువాపు, గాలికుంటు నివారణలకు టీకాలు ఇప్పించాలి.
చూడి పెయ్యలను సాధ్యమైనంత వరకు బెదరకుండా, వేరే పశువులు పొడవకుండా చూడాలి. పచ్చిగడ్డి మేపులేని పెయ్యలకు విటమిన్ ఏ ఇంజెక్షన్ తప్పనిసరిగా ఇప్పించాలి. ఇలాంటివన్నీ దూడల పోషణలో తగు జాగ్రత్తలు పశువైద్యుల చేత సూచనలు, సలహాలు పాటించి రైతులందరూ, పశుపోషకులందరూ మంచి పెయ్య దూడలను సంరక్షించుకొని పాడి పశువులుగా మార్చుకొని అభివృద్ధి పడతారని హైటెక్ అన్నదాత కోరుకుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి.